Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఈరోజు గ్రామ సభ గ్రామ సెక్రటరీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గ్రామ సభలో చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు కాలనీల్లో ఉన్న నీటి ఎద్దడిని గురించి కాలనీ సభ్యులు గ్రామ సభలో సెక్రటరీకి తెలియపరిచారు. కాలనీలో ఉన్న మ్యాన్ హోల్స్ మూతలు లేక ఉండటంతో దోమలు బెడద ఎక్కువైందని, దోమల కొరకు ఫాగ్ మిషన్ల ద్వారా మరియు దోమల మందు కొట్టించాలని తెలియపరిచారు. గ్రామంలోని సమస్యలపై సానుకూలంగా స్పందించిన సెక్రటరీ అన్ని సమస్యలను అంచెలంచెలుగా పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పులగంటి భాస్కర్ రెడ్డి, గ్రామ పంచాయతీ మాజీ పాలకవర్గ సభ్యులు, కాలనీ నుండి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా పాత విలేజ్ ఉంది కదా, ఎందుకు వస్తారు నీళ్ళు? మన ఊరు అందరూ ఇప్పుడు వచ్చారు. కృష్ణ వాటర్ నీళ్ళు బజార్లో లేవు, మన ఇంట్లో కూడా నీళ్ళు లేవు. ఎందుకు వస్తారు? ఎవరు అడుగుతున్నా నీళ్ళు? రాదు, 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 ఇప్పుడు నాలుగు మంది వచ్చారు. ఏడును? హలో? ఏడును, ఇప్పుడు ఏడును?
మొన్న వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు ఇచ్చిన. అయితే గేట్ వాళ్ళు వేస్తే, గేట్ వాళ్ళు వేస్తారు. గేట్ వాళ్ళు వేపిస్తే మొత్తం బంద్ చేస్తారు. బంద్ చేస్తారు, పైకి ఎక్కారు. రేపు వాళ్ళ తోలుకొని రేపు ఇచ్చి గేట్ వాళ్ళు
నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ దోమలు ఒకటి బాగా బెడద అయిపోయింది. దోమలకు మీరు పాలక వర్గం పోయినప్పుడు అసలు ఇంతవరకు దోమల మందు ఒక రోజులో కొట్టిన దాఖలాలు లేవు. ఒరేమల గ్రామ పంచాయతీలో 15 రోజులకు ఒకసారి కంపల్సరీ కొడుతున్నారు. మన గ్రామ పంచాయతీకి ఏమైంది సార్ దోమల మందు కొట్టడానికి?
సిబ్బందితో కొట్టిద్దామని ఆలోచిస్తున్నాం.
మరి వాళ్ళ సిబ్బంది కొడుతున్నారు. మరి మన సిబ్బంది అందరూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? వాళ్ళు ఎందుకు వింటలేరు మీ మాట?
బైక్ మీదనే కొడుతున్నారు.
మీ మాట ఎందుకు వింటలేరు సార్? వాళ్ళు పని చేయకపోతే పక్కకు పెట్టండి వర్కర్స్.
సిబ్బంది కొడుతున్నారు.
ఆ?
బైక్ మీద.
మేము వాళ్ళ ఫోటో పెడితే వాళ్ళు ఎప్పుడెప్పుడు పోతున్నారు? వాళ్ళు మంచిగా వచ్చి పోగొట్టుకుంటూ పోతున్నారు. మన వాళ్ళు చేయమంటే నేను రిక్షా లేదు, అది లేదు, ఇది లేదు అంటారు. చంద్రబాబు ఫోన్ చేసినా రెస్పాన్స్ కరెక్ట్ ఇవ్వడు. మీరు ఎక్కడ మీరు వర్కర్స్ కానీ క్లర్క్లను కానీ మీరు మీ ఆ చేతులకు తీసుకొచ్చి వాళ్ళ యొక్క వ్యవస్థను సిస్టమ్ ప్రకారం చేయండి. భయం ఉంటాడు చేయండి. ఇప్పుడు మన ఆయన ఉన్నాడు కదా మహేష్, మహేష్ మాత్రమే క్లీనింగ్ బాగా చేస్తున్నాడు. ఎక్కడ చూడు, నేను చూస్తున్నాను, ఆయన ఉన్న రోడ్డు ఎక్కడ మంచి క్లీనింగ్ చేస్తున్నాడు. మిగతా సూపర్వైజర్ క్లీనింగ్ చేయలేదు, వాళ్ళని పట్టించుకోరు. పోతారు, పొద్దున వస్తారు, ఇక్కడ పంపిస్తారు, పోయి ఇంట్లో వండుకుంటారు, లేదా వాకింగ్ పోతారు. వాకింగ్ చేసుకుని పెట్టిన డ్యూటీల వాళ్ళు.
ఇప్పుడు కొత్త అయింది కదా, దానికి లెవెల్ కలిస్తే దానికి కలిపితే అయిపోతుంది అన్న.
కొత్త మీటర్ కంటే పైప్ లైన్ ఉండాలి. దానికి అప్రూవల్ రాలే ఇంకా. దానికి చేస్తాను ఇప్పుడు టెంపరీ వాళ్ళు రాదే ఎట్లా ఇస్తారు?
అయితే ఇంకోటి, మొన్న ఈ పక్క కాలనీకి కృష్ణా వాటర్ ఎప్పటి నుంచి వస్తుంది, మా కాలనీకి లేదు సార్. మా కాలనీకి ఆల్రెడీ పైప్ లైన్ వేసి ఉంది. అయితే అవతల దాంట్లో కలుపుతామంటే.
ఏదో వాల్ రైటింగ్ చేయడం కానీ చేస్తారు. ఏ రోజు ఎక్కడ వస్తుందండి మీ గ్రూప్లలో కూడా ఇది పెడతారు. సోమవారం ఎవరు ఉంటారు, ఒక్క నిమిషం. అందుకే ముగ్గురు నలుగురు మనుషులే డివైడ్ చేసాం మేము, టీమ్ వైజ్ డివైడ్ చేసాము. ఏ కాలనీ ఏ రోజు పోతుందని. ఒక్కొక్క కాలనీ 2 రోజుల తర్వాత కానీ ఆల్టర్నేట్ డే కానీ వస్తుంది ఖచ్చితంగా. ప్రతిరోజు అయితే చేయలేరు ఎవరు. అట్లా డివైడ్ చేసి మేము ఒకసారి ప్రయత్నాన్ని చూసాం ప్రయత్నపూర్వకంగా. ఇది కూడా కాకపోతే సిబ్బంది నిర్లక్ష్యం 100% తెలుసు.
చూడండి మహేష్ ఎంత మంచి చేస్తాడు చూడండి.
ఇది మాత్రం నేను ఆలోచించాను, పేరు రాసి పంపేస్తాను. నీ పని చేయకపోతే నా పేరు కూడా వాళ్ళు ఎవరు అట్లే రాస్తారు. అది కామన్, ఎవరైనా పని చేసిన వాడు చేయాల్సింది. ఇదో ఎక్కడ నడుస్తుంది లేదా నువ్వు ఓడి బతుకం కూర్చుంటావు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు. అది గమనించండి జాగ్రత్తగా.
రమేష్ మాన్యువల్ అని పేరు రాసుకున్నావా?